అండ్ మొగలయ్య గారు ఒక మాట అన్నారు అప్పుడు ఈ కిన్నెర అనేది నాకు తల్లితో సమానం ఎప్పుడు నాతోనే ఉంటుంది అనే ఒక మాట అప్పుడు అన్నారు సో ఇప్పుడు ఎందుకు వదిలేశారు మరి కిన్నెర కిన్నెర నేను అట్టు పెట్టుకుంటా నేను చూరొచ్చింది మొయ్యనిక చేతనైతే లేదు ఇంట్లో పెడుతున్నాం ఒకనే ప్రోగ్రామ్ చేస్తున్నా ఒకనే ఇంటర్వ్యూలు ఇస్తున్నా కానీ నా చేతనైతే లేదు మొయనిక చేతనైతే లేదు ఎవరైనా గిట్ల ఇంటికి వచ్చి ఎవరైనా చేసుకుంటే వాళ్ళ గిట్ట చూపిస్తున్నాం అని పెడుతున్నాను అంతే నా పిల్లలు కూడా ఎవరు వేస్తలేరు అది నా కాడికే ఇంకా నా కాడికే అవుతుంది గవర్నమెంట్ ఏం చెప్పిందంటే నలుగురికి నేర్చుకో నలుగురికి నేర్పు నీ కిన్నెర కూడా నలుగురు నేర్పు ఇటేనికి నీకు లేదు నరాలు గుంజుతున్నాయి పాట పాడేటప్పుడు ఇది వేసేటప్పుడు ఏదో నోరు మంచిగా ఉండే పాట వెళ్తుంది అంతే కానీ నా చేతన అయితే లేదు అంటే గవర్నమెంట్ చెప్పింది కదా ఒక నలుగురికి నేర్పించండి అంటే మీది ఆల్రెడీ మీ చరిత్ర బుక్లో కూడా ఎనిమిదో తరగతి పుస్తకంలో కూడా వచ్చింది సో పెట్టారు సో అంటే అంత గొప్పతనాన్ని ఒకసారి మరి ఎందుకు ఆపేస్తున్నారు నలుగురికి చెప్తే నేర్స్తలేరు అది ఎవరు నేర్స్తలేరు నా పిల్లలే నేర్స్తలేరు నా పిల్లలే నేర్స్తలేరు నా పిల్లల్ని నేర్చి నా పిల్లలు ఉంటే మంచి పేరు వస్తుండే బాగుంటుండే అంటే కూడా నా పిల్లలే అని ఒక్కరే నేరుగుండ పానం బాగా నేను వాడే పోతున్నాడు కానీ అది ఏందో ఇంకా ఆయన దయా దేవుంది అది ఎందుకంటే పాటాల్లోకి ఎక్కడ అనేది నా తాత నా తాత బాడిండు నా ముత్తాత వాడిండు మా నాయన తాత బాడిండు మా నాయన వాడిండు నేను వాడిన దాన్ని తయారు చేసిన ఆయన కాశీమయ్య కాశీమయ్య కొడుకు మొగులయ్య మొగులయ్య కొడుకు ఎంకర్రామయ్య ఎంకర్రామయ్య కొడుకు రామయ్య రామయ్య కొడుకు ఎల్లయ్య ఎల్లయ్య కొడుకు నేను మొగులయ్యను ఐదు తరాలు చింతను తరాల్లో కూడా ఉన్నారు మొగులేను నేను నా కిన్నెర నా తాత ముత్తాతల ఆస్తిని నేను అట్టే దాపెట్టుకొచ్చిన ఇప్పుడు ఆ కళ బయటకు వచ్చింది నీళ్లకు కళాకారుడు అంటే నిజంగా చెప్పుతున్నా మీరు నమ్ముని నమ్మపోని కళాకారుడు అంటే ఏందో నాకు తెలియదు కళ అంటే ఏందో తెలియదు కిన్నెరేస్తున్నాడు పాట కాడ అన్నరు కళాకారుడు అంటే కేసీఆర్ సార్ వచ్చినాక నాకు ఉగాది పునస్కారం ఇచ్చి కళాకారుడు అన్నాక గుర్తింపు వచ్చింది అంతే నాకు నాకు తెలియదు ఇంకోటి ఏంటంటే మనం ఇక్కడ నుండి సికింద్రాబాద్కి వెళ్తున్న దగ్గర ఒక పిల్లల మీద కూడా మీ ఫోటో ఉంటుంది బేగంపేట బ్రిడ్జికి ఆడ ఫోటోలు దిగుతారు ఏం చిత్రం చూడు లేదు గిట్ట తెలంగాణ బొమ్మ ఉంది తెలంగాణ బొమ్మ పక్కల బ్రిడ్జికి వేసిండ్రు బొమ్మను బేగంపేట బ్రిడ్జికి మొగులయ్య అని ఆడ మిలిటరీలు వాళ్ళు పోలీసు వాళ్ళు ఆడుతారు వాళ్ళంతా ఫోటోలు దిగుతారు ఆడ నిలవాడి సప్పట్లు కొట్టుకుంటూ దిగుతారు అలాంటి ఫొటోస్ వేయాలంటే ఎంత గొప్ప వ్యక్తులు అలాంటి వాళ్ళని మళ్ళీ మనం చూడలేము అనుకునే వ్యక్తులనే వేస్తారు బట్ మీరు ఉండి కూడా అలాంటి ఫోటో అక్కడ వేసారు ఒకటోది రెండోది ఏంటంటే మీ కళని వినియోగించుకోవట్లేదు అనుకోవచ్చా కొంతమంది మరి కొన్ని అంతే కదా మన కళ నా కాడికే పోతుంది కాబట్టి అది గోడలకు పెడుతున్నారు అంతే చేసుకుంటున్నారు బొక్కుల్లో ఎనిమిదో తరగతిలో పెట్టినరు ఓ ఎస్ఐకి చదువుకునేటోళ్ళకు నాకు క్వశ్చన్ పెట్టినరు ఏం పెట్టినరు పన్నెండు మెట్ల కింద రాంచి పద్మశ్రీ వచ్చింది ఎవరికి పాలమూరు మొగులేకు క్వశన్ అది పెట్టినరు ఎస్ఐలకు కూడా ఒక మార్క్ వచ్చింది మీ వల్ల పద్మశ్రీ అవార్డు వచ్చింది ఎవరికంటే పాలమూరి మొగులేక అని చెప్పాలి ఆయన అది చెప్తేనే క్వశ్చన్ వస్తుంది లేకపోతే రాదు అంత పెద్ద పేరు వచ్చింది సో ఇంత మంచి పేరు వచ్చింది గుర్తింపు వచ్చింది డబ్బులు వచ్చాయి మళ్ళీ ఒక్కసారిగా మళ్ళీ వెనక్కి తిరిగి చూసుకునే స్టేజ్కి ఉంది నాకు ఆ ఇల్లు అయితే కట్టుకుంటే నా పిల్లలు బాగుపడతారు మంచిగా బతుకుతారు ఇంక ఎవ్వరు సాయం చేయకపోయారు అనుకో ఇంకా నా పిల్లలకు చేత కాదు నా పరిస్థితి బాగాలేదు నా పిల్లలకి బాగాలేదు ఎవరు సాయం చేయకపోతే ఓ నెల రెండు నెలలు చూసేది ఆ ఇల్లు అమ్ముకునేది ఏమన్నంత గుడి చేసుకునేది ఏమైనా గుడి చేసుకునేది ఆ ఉన్న డబ్బు బ్యాంకులు బొంకులు పెట్టుకుంటా ఇల్లు అమ్ముకొని నేను ఉన్నంతకాలం తింటాను నేను నా పిల్లలు ఇంకా అంతకు మించింది ఏం లేదు అంతే చాపే ప్రభుత్వం చేస్తే చేశారు లేకపోతే చేస్తేనేమో రేవంత్ రెడ్డి గారు చేసి నాకు సాయం చేసి నాకు ఇరవై ఐదు వేల పింఛనిచ్చి నువ్వు బతుకు మొగులయ్యా అని అంటే మన నియోగవర్గం మా అచ్చంపేట సారు మా సారు మా సారు ఎవరు మన రేవంత్ రెడ్డి గారు ఆయన ముండి ఇట్లా బతుకని బీదోడని సాయం చేస్తేనేమో ఆ లెక్క ఇంకా కాదనుకుంటే ఏం చేస్తాం కేసీఆర్ సార్ సాయం చేసిండు అమ్ముకొని మళ్ళీ బతుకుతా అనుకుంటా ఇది అంతే కాంతి అంతే కానీ అంటే ఇది ఇలా అడగచ్చు కాదు కానీ కొంత కొన్ని ప్రభుత్వాలు మారినప్పుడు ఒక ప్రభుత్వం కొంచెం హెల్ప్ చేస్తే ఇంకో ప్రభుత్వం తగ్గించేది ఉంటాయి విభేదాలు ఉంటాయి అంటారు అలాంటి విభేదం ఏమైనా నీకు చూపిస్తాను అనుకోవచ్చా ఇంతవరకు నేను తగ్గించిండు ఈయన దాని పోయినా కాదన్నాడని నేను చెప్పలేదు అనలేదు పోయి కలిసిన ముఖ్యమంత్రిని కానీ ఆయన నోటుకుంటా నేను చేస్తా నేను చెయ్యను అని కూడా అనలే అంటే రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఆ కష్టం విలువ తెలిసి కష్టం నుండి వచ్చాడని చాలామంది దగ్గర విన్నాం అలాంటి వ్యక్తికి మీరు వెళ్తే అంటే కష్టం మీ కష్టం కూడా అతనికి తెలుసు కాబట్టి సో వెంటనే చేస్తారని చాలామంది అనుకుంటారు ఎందువల్ల ఆగింది అనుకోవచ్చు నేను కూడా అట్లే అనుకున్నా నేను ఇప్పుడు ఈ టీవీలో చెప్తున్నా ఆయన ఈయన కూడా ఏమన్నా అనుకోని కానీ నేను ఆశతోనే పోయినా ఆయన తాను కోత నా ఇల్లు అయిపోతుంది నా పిల్లలు బతారు నేను బతుకుతా నాకు ఏదన్నా సాయం చేస్తాడు మా ద్వారా మా ఊరు మా కథ మా సారు మా చెంపేట సారు మా సారని నేను పోయినా ఆయన నోటికి రాలేదు ఆయన చాలా పెద్దోళ్ళు మనం ఏమంటాం నమస్కారం దండం పెడతా అంటే ఇప్పుడు పొర అటువైపు పక్కన పెడితే మీ నా కొడుకును కూడా వాయు చెడుని కూడా వదులుకొని పోయినా ఆయన కూడా ఉన్నాడు పక్కన అద్దె పోయినం చూసిండు శతం పింఛి చేపిస్తానికి అంతే అన్నాడు కానీ ఇంకా ఏదన్నా లేదు ఇంకా చేయలేదు ఇప్పుడైతే మీరు కష్టపడలేరు కష్టపడాలని వెళ్ళినా ఇప్పుడు మీకు గుర్తింపు వచ్చింది కాబట్టి ఇంకా అవ్వట్లేదు సో అంటే మీ కష్టాన్ని అయితే ఎత్తలేరు బరువును మొయ్యలేరు కానీ మీ కంటాన్నైతే అయితే ఆపలేరు అని వింటాం ఎందుకంటే మీ వాయిస్ అలా ఉంటుంది మరి ఇంకా ఆ మూవీ ద్వారా ఏమైనా సాంగ్స్ పాడమని రాలేదా మీరు అటువైపు ఏమైనా అడగలేదు రేవంత్ రెడ్డి మీద కూడా ఒక చిన్న పాట పాడినా పాడిన అప్పుడే పాడినా అట్లా కూడా సార్కు మనసు కుదిరితే మొగలయ్య పోనీ అంటే నోటికెళ్తే అయిపోతుంది బతుకుతాను పెద్దోళ్ళు కదా అయిపోతుంది బతుకుతాని ఒక పాట కూడా అప్పుడే కట్టినా పాట కట్టి ఒక చిలక మీద పాట పాడినా పాడదాం ఒకసారి అది ఆడేటప్పుడు అంచు శీర పాడేటప్పుడు చీర ఆడేటప్పుడు అంచు శీర పాడేటప్పుడు పట్టు చీర గుండెముల దునికేటప్పుడు గురిగింద శిర వా ఈ పాట పాడిన ఆయన మీద ఏం పాడినంటే పాలమూరి జిల్లాలోన అచ్చంపేట తాలూకాల నల్లమల్ల అడవిలోన నల్లమల్ల అడవి అచ్చంపేట నల్లమల్ల అడవిలోన కొండరెడ్డి పల్లెకాడ పుట్టిందొక్క పిల్ల అచ్చంపేట తాలూకా పాలమూరు జిల్లా కందనూలి తాలూకాల అచ్చంపేట తాలూకా నాగరకందనూలు జిల్లాల అచ్చంపేట తాలూకల నల్లమల్ల అడవిల పుట్టింది ఒక్క పులిపిల్ల రేవేందర్ రెడ్డి అనే వరకే ఆగిపోయింది కాడికేమన్నారు రేవంత్ రెడ్డి గారు ఏమనలే ఆయన కూడా సప్పట్లు అందరు సంపాట్లు కొట్టుకున్నారు పాలమూరు జిల్లాల కందనూలి తాలూకా అచ్చంపేట నాగరకర్నూలు జిల్లా పాలమూరు జిల్లా ఉన్న ఉమ్మడి జిల్లా ఉండే కదా అప్పుడు పాలమూరు జిల్లా అచ్చంపేట తాలూకల నల్లమల్ల అడవిలా పుట్టింది ఒక పులిపిల్ల కొండరెడ్డిపల్లి గ్రామం షవాస్ అని వరకే ఇక ఆగిపోయింది అంటే సార్ మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటాను అసలు నేనేం చేయను ఇది ఒకటే నా దృష్టిలో ఉన్న మాట ఒకటే నాకు ముఖ్యమంత్రి సారు నా మీద దయ ఉండి ఈ నెలలోపట ఈ ఓట్లు అయిపోయాను ఇవతలను అవతలనో నాకు సాయం చేసి నా ఇల్లు కట్టిస్తే నా ఆయనకు పుణ్యం వస్తుంది నా పిల్లలు నేను దీపం పెట్టుకొని మొక్కుతాము ఆయనకు నమస్కారం చేస్తాం ముఖ్యమంత్రి సార్ గారికి ఆయన దయబొట్టి చేస్తే అది నేను నాకు ఆయన చేయకపోతే నా తన ఆస్తి లేదు పదిహేను లక్షలు పెట్టి అది కట్టలేను తలుపులు తీయలేను ఆ బండలు వేయలేను పదిహేను లక్షలు అవుతుంది ఆ పదిహేను లక్షలు తలుపులు బండలు రెక్కలు ఇవన్నీ పెట్టాలంటే పదిహేను లక్షలు అవుతుంది మన నుండి కాదు నేను కట్టలేను అది అమ్ముకుంటా వాళ్ళు చుజాగా ఏమన్నా ఇస్తే అది ఎప్పుడైనా కట్టుకుంటారే అది అమ్ముకుంటే తింటాం అంతే అంతకు మించింది లేదు ఇది ఎక్కడ ఇప్పుడు కట్టింది మీరు ఎక్కడ ఎంజాల్ తుర్కి ఎంజాలు అక్కడ అంటే ల్యాండ్ ఎక్కువగానే ఉందా లేదు లేదు ఇరవై ఐదు లక్షలు పెట్టి కొన్నా నలభై లక్షలు పెట్టి కట్టిన అంటే ఇప్పుడు అరవై లక్షలు మొత్తం అరవై లక్షలు చిల్లర ఇప్పుడు మరి అమ్మితే అంత వస్తుందా వస్తుంది అరవై లక్షలు వస్తాయి అమ్మితే వస్తాయి మేము తలా ఇంత పిల్లల పేర్ల మీద పెడతా వెళ్ళి లేదు పల్లె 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 గుడి గుడిచేసుకుంటాం బతుకుతాం అంతే ఇక్కడోళ్ళు అక్కడ వెళ్తారు కానీ కా నా పేరే పోయింది అనుకో అది ఈ బతుకని కళాకారిని ఎందుకు పాటు చేయాలనుకొని రేవంత్ రెడ్డి గారికి దండం పెడతా ఆయనకు మనసు కుదిరి ఆయన సాయం చేస్తే నా పిల్లలు బాగుపడతారు ఆయన పేరు ఉంటుంది అంతేగా